హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Sandhya. Welcome back to our channel, it's me Sanju motivationals. ఈరోజు వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ షేర్ చేద్దామని వ్లాగ్ చేస్తున్నాను. సో ఈరోజు ఫ్రైడే మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి బయట అంతా క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసిన తర్వాత ఎర్రమన్ను ఉంటుంది కదా, ఎర్రమన్నుతో అయితే బార్డర్ అయితే అలుకుతున్నాను. మన పూర్వకాలంలో అయితే కల్లాపితోని కల్లా వాకిలంతా కల్లాపి జల్లి మంచిగా ముగ్గులు పెడుతుండే ఎర్రమన్నుతో అలికి. ఇప్పుడు మనకు అట్లా సిటీలో ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఏదైనా పండుగలు ఫెస్టివల్స్ అయినప్పుడైతే కల్లాపి కలర్స్ అని మనకు దొరుకుతాయి కదండి బయట టెన్ రూపీస్వి, అవి తెచ్చి అయితే కా వేస్తూ ఉన్నారు చాలామంది. మేము కూడా అలానే వేస్తాము. సో ఈరోజు అయితే మామూలుగానే వాటర్తో క్లీన్ చేసి అయితే ఫస్ట్ అయితే నేను ఎర్రమన్నుతో బార్డర్ అయితే అలికాను, తర్వాత ముగ్గేస్తున్నాను అనమాట. మన పూర్వకాలంలో అయితే ఆ మొత్తం పెండతోనైతే ఇల్లు వాకిలంతా మంచిగా కల్లాపి జల్లి ముగ్గులు పెట్టేవాళ్ళు. ఎర్రమన్నుతోనైతే అలికి మంచి దానిపైన కూడా ముగ్గులు పెట్టేటారు. అప్పట్లో అయితే ఇల్లు ఇంట్లో కూడా బండలు అలాంటివి అనేటివి ఉండకపోయేది కదా, వాళ్ళ ఇంట్లో కూడా మంచి ఎర్ర మంచిగా అలుకుతుండే అనమాట. కల్లాపితో అలికి మంచి ఇంట్లో కూడా ముగ్గులు పెడుతుండే. అలాగే పొయ్యి దగ్గర కూడా పొయ్యిని మంచిగా అల్లి అలికిన తర్వాత కొంచెం ఆరనిచ్చిన తర్వాత దానిపైన కూడా ముగ్గులు వేస్తుండే. అది ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి క్రియేట్ అవుతుంది అనమాట. ముగ్గు కంప్లీట్గా వేసిన తర్వాత సైడ్కి బార్డర్స్ అయితే కంపల్సరీ వేయాలండి, ఎందుకంటే మనము అలా సైడ్ బార్డర్స్ చేసిన అది లక్ష్మీ ముగ్గు అని అంటారు కాబట్టి. మనం వారాలలో అన్నిట్లో కంటే మనం ఫ్రైడేకి కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం కదా, ఎందుకంటే అది లక్ష్మీ వారం అనేసి. సో లక్ష్మీదేవి కలకలలాడుతూ ఉండాలని ముగ్గు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పేసి అందరూ అయితే ముగ్గులు వేస్తూ ఉంటారు ఫ్రైడే రోజు. పూర్వకాలంలో పెండతో ఎందుకు అలికి ముగ్గులు వేసేవారంటే, పెండ అనేది లక్ష్మీ స్వరూపం కాబట్టి ఏమున్నా కూడా ఎటువంటి ఎటువంటి వ్యాధులు ఎటువంటి క్రిమి కీటకాలు అట్లాంటివి ఏం రాకుండా అడ్డుకుంటుందని చెప్పేసి పెండతో తెచ్చి వాకిలంతా సాన్పిలాగా జల్లి ముగ్గులు పెట్టేవాళ్ళు అనమాట. పెండలో క్రిమి కీటకాలను నశించే శక్తి ఉంటుందన్నమాట. అలాగే పసుపు కుంకుమ కూడా ముగ్గులో వేస్తారు, ఎందుకంటే మనం భూమికి పూజ చేస్తాం కదా, భూతల్లికి పూజ చేస్తున్నామని చెప్పి చెప్పడానికి మంచిగా ముగ్గేసిన తర్వాత దానిపైన పసుపు కుంకుమ కొన్ని పూలు చల్లడం అయితే జరుగుతుంది. చాలామంది ఇళ్లలో ఫ్రైడే రోజు అయితే ఒక పండగలాగా ఉంటుంది కదా, ఎందుకంటే ఫ్రైడే రోజు అమ్మవారిని లక్ష్మీ అమ్మవారిని చాలామంది పూజిస్తారు. మనం ఫస్ట్ చేసే పూజ వచ్చేసి భూమి పూజ. భూమి పూజ అంటే భూతల్లికి మనం ఒక చేసుకున్న ఒక పూజ అనమాట. మనం భూతల్లికి మంచిగా అలంకరించుకొని తర్వాత మనం ఇంట్లో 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 క్లీన్ చేసుకున్న తర్వాత పూజను అయితే స్టార్ట్ చేస్తాము.
లక్ష్మి అంటే అమ్మవారు డబ్బు డబ్బే కాదు, లక్ష్మీ రూపం అంటే ప్రతి ఇల్లు మంచి ఇల్లు నీట్గా ఉండడం ఒక లక్ష్మీ లక్ష్మీ కళ, మనం అందంగా ఉండడం లక్ష్మీ కళ, మనం పని పని అనేది నీట్గా చేసుకోవడం కూడా ఒక లక్ష్మీ కళనే. లక్ష్మి అంటే ఓన్లీ డబ్బే కాదండి, ఇవన్నిటి కూడా లక్ష్మి అని అంటామన్నమాట. ఈ మధ్య చాలామంది ముగ్గు అందంగా కనిపించడానికి మామూలు రోజుల్లో కూడా రంగులు వేస్తున్నారు. ఒకప్పుడు అయితే మన ఫెస్టివల్స్ వస్తే అప్పుడు కానీ రంగులు వేసేవాళ్ళం కదా. కాకపోతే ఇప్పుడు ఫ్రైడేలో కొన్ని ముఖ్యమైన వారాలు ఉన్నప్పుడు కూడా మంచిగా ముగ్గు వేసి దాంట్లో కలర్స్ వేస్తున్నారు. ఇప్పుడు నా దగ్గర లేవన్నమాట, అందుకోసమే వేయలేదు. లేకపోతే ఇప్పుడు ముగ్గులో కలర్స్ వేస్తే ముగ్గు చాలా అందంగా కళ కళగా కనిపిస్తుంది, చాలా అట్రాక్షన్గా కనిపిస్తుంది. వచ్చిన ఎవరైనా మన ఇంటికి వచ్చినా కూడా మన ముగ్గును చూసి అబ్బా ఎంత బాగా వేశారు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే క్రియేట్ అవుతుంది. పొద్దున్నే లేచి ఇట్లా ముగ్గు ముగ్గు పెడితే వాకిలి చాలా కళగా ఉంటుంది. దగ్గర కలర్స్ అవైలబుల్గా లేకపోతే పసుపు కుంకుమ అయినా సరే కొంచెం నిండుగా ముగ్గులు వేస్తే అయితే ముగ్గు చాలా బాగా అందంగా కనిపిస్తుంది. అలాగే మనం భూతల్లికి పసుపు కుంకుమ అలంకరించు అలంకరించినట్టు కూడా ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడైతే ముగ్గు కంప్లీట్ చేశాను. ముగ్గు కంప్లీట్ చేసిన తర్వాత ఇక పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను అనమాట. ముగ్గు అయితే బాగానే వచ్చింది, కాకపోతే ఇంకా కలర్స్ ఉంటే అయితే చాలా బాగా వచ్చేది. ముగ్గు అయితే కంప్లీట్ చేశాను. అలాగే మనం ఎర్రలకు పైన ముగ్గు వేసాం కదా, దానిపైన కూడా నేను పసుపు కుంకుమ అయితే చల్లుకుంటున్నాను అనమాట. ఈ మధ్య అయితే చాలామంది ముగ్గులు అనేటివి చాలా బాగా వేసుకుంటున్నారు, అలాగే కలర్స్ కూడా వేస్తున్నారు. ఒకప్పుడైతే అంత ఇంట్రెస్ట్ చూప అంటే పెద్దవాళ్ళు బాగా ముగ్గులు వేసేది, కాకపోతే ఈ మధ్య చాలామంది అయితే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి ముగ్గులు చాలా బాగా వేస్తున్నారు. చూడండి ఫైనల్గా నా ముగ్గు అయితే ఇలా ఉంది, బాగుందా ఎలా ఉందో కామెంట్ చేసి కామ్ ఎలాగ ఉందో కామెంట్ చేయండి. సో ముగ్గు పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక లోపలికి అయితే వచ్చేసాను. సో ఇల్లు ఇల్లు క్లీన్ చేద్దాం అనేసి ఇల్లు తుడుద్దామని కొంతమంది ఏమన్ కొంతమంది ఎలా అంటే ఫ్రైడే రోజు క్లీన్ చేసే లక్ష్మీ లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని చెప్పి అలాంటి అలాగా అనుకుంటారు. కానీ అలా కానీ అలా ఏముండదండి. ఇల్లు నీట్గా పెట్టుకోవాలి కాబట్టి మనం పూజ చేసుకుంటాం కదా. కొంతమంది అయితే గురువారం గురువారం రాత్రికి ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకుంటారు, అలా కూడా పెట్టుకోవచ్చు. అలా కుదరని వాళ్ళు మార్నింగ్ కూడా చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ కొన్ని బకెట్లో వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొంచెం కొద్దిగా లైజాల్, కొద్దిగా సర్ఫ్ అయితే వేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. సో మా ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి ఇల్లు కొంచెం మెస్సీగా ఉంటుంది, అందుకోసం అందుకోసమే నేను లైజాల్ వేసిన తర్వాత కూడా కొద్దిగా సర్ఫ్ అనేది వేసాను అనమాట. కొంచెం మనము కొంచెం కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకుంటే ఏంటంటే మన ఇంట్లో ఉప్పు అంటే మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం అనమాట. కాబట్టి కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసాను. పసుపు ఏంటంటే యాంటీబయాటిక్, అది కూడా కొంచెం ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా వెళ్ళిపోతుంది అని చెప్పి ఉద్దేశంతో కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ మొత్తము తుడిచేసాను. నేను ఇప్పుడు ఇంత బాగా క్లీన్ చేసి పెట్టానా, ఇక పిల్లలు లేచిన తర్వాత అసలు తుడిచినట్టు కూడా ఉండదు, అట్లా చేసేస్తారు అనమాట ఇల్లు. నేను ఎంత నీట్గా చేసినా కూడా ఇక వాళ్ళు వాళ్ళు లేచారంటే అంతే, ఇక మరి తుడవనట్టే ఉంటుంది అనమాట ఇల్లు. ఇక్కడ వచ్చేసి ఇల్లు మొత్తం అయితే తుడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక తర్వాత తర్వాత బాత్ చేసిన తర్వాత ఇక కడపలు అయితే కడుక్కోవాలి. కడపలు కూడా కంపల్సరీ శుక్రవారము, మంగళవారము, గురువారం, సోమవారం ఇలాంటి రోజులలో అయితే కంపల్సరీ కడుగుతారు. ఎందుకంటే గడప పూజ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. ఎందుకంటే మన ఇంట్లో మన ఫస్ట్ మనం ఇల్లు ఇల్లు కట్టేటప్పుడు కూడా మనం ఫస్ట్ ఇంపార్టెన్స్ గడప పూజ చేస్తారు కాబట్టి. ఎందుకంటే గడప గడపను మనం అమ్మవారిలాగా భావిస్తాం. గడప పైన మనం మర్చిపోయి కూడా కూర్చోవడము కూర్చోవడం లాంటివి అట్లాంటివి కూడా చేయొద్దు. ఎందుకంటే అది సాక్షాత్తు అమ్మవారు కాబట్టి. గడప ఎంత పచ్చగా ఉంటే ఆ ఇల్లు అంత కళకళలాడుతూ ఉంటుంది. ఎందుకంటే అమ్మవారికి వచ్చేటప్పుడు ఆమెకి నచ్చితేనే కదా పసుపు పసుపుతో మన గడప ఎంత అందంగా కనపడితే ఆమెకు అంత ఇష్టం ఇష్టం అంట. అందుకోసమే కడపనైతే అందరూ పసుపు కుంకుమలతో అలంకరించుకుంటారు. ఇప్పుడైతే కొంతమంది పెయింటింగ్స్ అవి వేస్తారు కానీ అవి వేసినా కూడా పర్వాలేదు, దానిపైన మనం క్లీన్ చేసేసి కొంచెం మంచిగా పసుపు రాసేసి మనము మన ముగ్గుతోని ముగ్గు పిండి ముగ్గులో కొంచెం వరిపిండి కలుపుకొని ముగ్గు పెడితే చాలా అందంగా కనిపిస్తుంది, చూడడానికి అట్రాక్షన్గా కనిపిస్తుంది. మనము ఎంత బాగా కడపను అలంకరించుకుంటే లక్ష్మీదేవికి అంత ఇష్టం అంట. అందుకోసమే చాలామంది కూడా గడప పూజ అయితే చేస్తుంటారు. కొంతమంది అయితే వారానికి ఒకసారి కడుగుతుంటారు, కొంతమంది రోజు కడుగుతుంటారు, కొంతమంది ప్రత్యేక దినాలలో కడుగుతుంటారు, కొంతమంది ఫ్రైడే, సోమవారం, గురువారం అలా కడుగుతూ ఉంటారు. సో నేను ఇక్కడ వచ్చేసి మొత్తం పసుపు కడపనంతా క్లీన్ చేసిన తర్వాత నేను వాటర్తో క్లీన్ చేయనండి, ఎందుకంటే మా కడప ఖరాబ్ అయిపోతుంది. అందుకోసానికి నేనైతే ఒక క్లాత్ తీసుకొని కడపనైతే క్లీన్గా తుడిచేసాను. తర్వాత పసుపుతోని నిండుగా అలంకరించి నిండు తర్వాత బియ్యం వరిపిండితో అయితే బొట్లు పెట్టేసాను. తర్వాత మధ్యలో కుంకుమ బొట్లు పెట్టేశాను. మీద అయితే నాకు వచ్చిన డిజైన్స్ తామర డిజైన్స్ అయితే వేస్తున్నాను. మనకు ఏ డిజైన్స్ రాకపోయినా జస్ట్ ఫ్లవర్లా ఇట్లా తామర పువ్వు లాంటివి వేసినా కూడా, లేకపోతే గీతలు గీసి దాంట్లో పసుపు కుంకుమ చల్లినా కూడా చాలా అందంగా కనిపిస్తుంది కడప అనేది. shukravaram అయితే కంపల్సరీ చాలా మంది అయితే కడపలు అయితే కడుగుతూ ఉంటారు. ఎందుకంటే గడప పూజ చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకంటే కడప ఎంత బాగుంటేనే కదా అమ్మవారు అంత బాగు మన ఇంటికి వస్తారని చెప్పి ఉద్దేశంతో చాలామంది అయితే గడపనైతే మంచిగా అలంకరించుకుంటారు. మనము ఏదైనా పండుగలు చేసేటప్పుడు కూడా ఫస్ట్ కడ గడపకి పూజ చేస్తారు. ఎందుకంటే ఫస్ట్ మనకి ఇంటికి గడప గడప కూడా మనం దేవునిలాగా భావిస్తాం కాబట్టి గడప పూజ అయితే చేస్తారు. సో నేను ఇక్కడ వచ్చేసి పసుపు కుంకుమ అయితే అలంకరించుకుంటున్నాను అనమాట గడప పైన.
నేను గడప ముందు కూడా ఇలా పసుపుతో రాస్తానండి. పసుపుతో రాసి దానిపైన అయితే దీని దీనిపైన కూడా ముగ్గుతో ఇలాగైతే వేసుకుంటాను. ఎందుకంటే చాలా బాగా కనిపిస్తుంది కాబట్టి కడప కూడా కడపతో పాటు దాని పక్కన కూడా నేను ఈ విధంగా అయితే ముగ్గులు వేసుకుంటాను. చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. అందుకోసానికే వేస్తుంటాను. ఫస్ట్ బ్లాగ్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం కాబట్టి కొంచెం టెన్షన్ అవుతుంది. సో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. సో రాను రాను వాయిస్ ఓవర్ కూడా చాలా బాగా చేద్దామని అనుకుంటున్నాను. సో ఏమైనా తప్పులు ఉంటే ఇగ్నోర్ చేసేయండి. ఇది ఫస్ట్ బ్లాగ్ కాబట్టి కొంచెం టెన్షన్గానే ఉంటుంది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సో నేను ఇక్కడైతే ముగ్గు అయితే కంప్లీట్ చేసేసిన తర్వాత దానిపైన పసుపు కుంకుమ అయితే జల్లుకున్నాను. చూడండి ఇప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందో. ఏం లేకున్నా పైన సరే ఇలా పసుపుతోటి అలికి దానిపైన ముగ్గులు వేస్తే చాలా కళగా అనిపిస్తుంది. ఇప్పుడు ఫైనల్గా అయితే నేను రాగి చెంబు కూడా క్లీన్ చేసేసి అందులో వాటర్లో పసుపు కొంచెం పసుపు కుంకుమ గంధము కొంచెం జవాది పౌడర్ వేసేసి తర్వాత దాని మీద పువ్వులతో అలంకరించి ఇలాగైతే పెట్టేసాను. చూడండి ఇప్పుడు ఎంత కళగా కనిపిస్తుందో కడప. తర్వాత వచ్చేసి నేను పువ్వులు తెచ్చుకున్నాను అనమాట. సో ఆ పువ్వులన్నీ అల్లుతున్నాను ఇక్కడ దేవుడి కోసం పూజ చేయడానికి కోసం అల్లేసిన అనమాట. పువ్వులన్నీ అల్లిన తర్వాత సో స్టవ్ అయితే కడుగుదాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే పా అమ్మవారికి నైవేద్యం పెడతాం కదా, అలాగే అలాగే వండడం బా నాకు ఇష్టం లేక పొయ్యి క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. సో ఇక వంట అరుగు మొత్తం క్లీన్ చేద్దామని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే తూడ్చేసాను. అక్కడైతే పొయ్యి అండ్ పొయ్యి కింద మొత్తం అయితే వాటర్తో క్లీన్ చేసి కడిగాను అనమాట. పొయ్యి కూడా ఊరికే కడగొద్దండి, ఎందుకంటే దాంట్లోకి బర్నలోకి వాటర్ వెళ్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకోసానికి నేనైతే ఇప్పుడు ఏమంటారు ఇది రోజు నైవేద్యం వండుతాను కాబట్టి పొయ్యి అయితే కడుగుతున్నాను. డైలీ అయితే కడగను, తుడిచేస్తాను అనమాట. ఇప్పుడైతే నేను నైవేద్యం వండాలి కాబట్టి పొయ్యినైతే సబ్బుతో అయితే క్లీన్గా కడిగేసాను. పొయ్యి కింద కూడా నీట్గా సబ్బుతో రాస్తున్నాను అనమాట. కొంచెం నీట్గా ఉంటుంది, మన అమ్మవారికి ప్రసాదం వండుతాం కాబట్టి. ఒకప్పుడైతే కట్టెల పొయ్యి ఉంటుండే కాబట్టి దాని మీద మంచి ఎర్రమన్నుతో నాలుగు ముగ్గులు వేసి డైలీ వంట చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు అలాంటి ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఉన్న పొయ్యినే మనం మనం పొయ్యినే ఇట్లా క్లీన్ చేసుకొని దాన్నే పసుపు కుంకుమ అట్లాంటివి అలంకరించుకొని వంటలు చేసుకుంటున్నారు. ఒకప్పటికి ఇప్పటికి డిఫరెంట్ ఉంది కదా. ఇప్పుడు ఎవరు కట్టెల పొయ్యి మీద వంట చేయడం లేదు కదా. అందుకోసానికి ఉన్న మనం స్టవ్ని మనం లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి మన పొయ్యిని కూడా అమ్మవారి లాగానే అమ్మవారి స్వరూపంగానే భావిస్తాం కాబట్టి పొయ్యిని కూడా మంచిగా క్లీన్ చేసుకొని నేను నైవేద్యం వండడానికి అయితే ప్రిపేర్ అవుతున్నాను అనమాట.
అయితే నేను ఒక బెల్లం ముక్క అండ్ మళ్ళీ పాలు పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే అమ్మవారికి పాలంటే చాలా ఇష్టం కాబట్టి అందుకోసమే నేను పాలు పెడదామని అనుకుంటున్నాను. అమ్మవారికి లక్ష్మీ అమ్మవారికి పాలంటే చాలా ఇష్టం అంటండి. ఎందుకంటే ఆమె పాల సముద్రంలో ఉంటుంది కాబట్టి ఆమెకి పాలంటే చాలా ఇష్టము. అందుకోసమే నేను పాలు పాలు నైవేద్యంగా పెడదాం అనుకున్నాను. అలాగే బెల్లం ముక్క గణేషునికి ఇష్టం కాబట్టి బెల్లం ముక్క పాలు నైవేద్యంగా పెడదాం అనుకుంటున్నాను. నేను పాలు వేడి చేసేటప్పుడు అందులో వాటర్ ఏం కలపను, కొద్దిగా గోరువెచ్చగా చేసి నైవేద్యంగా అయితే సమర్పిస్తాను. ఇక్కడ వచ్చేసి మొత్తం పొయ్యి అంతా క్లీన్గా అయితే కడిగేసాను అనమాట. కడిగేసిన తర్వాత పొయ్యిని అలాగే ఉంచొద్దండి, ఏదైనా క్లాత్ తీసుకొని పొయ్యిని అయితే క్లీన్గా తుడిచేయాలి. ఎందుకంటే అవి ఎండిన తర్వాత మచ్చలు అనేటివి అక్కడక్కడ కనిపిస్తుంటాయి. అందుకోసానికి పొయ్యి పొయ్యి క్లీన్ చేయడం ఎంత ఇంపార్టెంటో ఆ తర్వాత కూడా క్లాత్తో మంచిగా తుడిస్తే పొయ్యి అనేది నీట్గా కనిపిస్తుంది. మన ఓల్డ్ జనరేషన్కి ఇప్పటికే చాలా డిఫరెన్స్ ఉందండి. ఇప్పుడైతే నాలుగు పొయ్యిల బ నాలుగు పొయ్యిల స్టవ్లు అట్లాంటివి వచ్చేసినాయి. ఏ వంట చేయాలన్నా దబ్బున నాలుగు పొయ్యి మీద నాలుగు పెట్టేస్తే వంట అయిపోతుంది. కానీ అప్పు ఒకప్పుడైతే ఒకటే పొయ్యి మీద అన్నీ వంటలు చేసేవాళ్ళు. అందుకే వాళ్ళు పాపం పొద్దున్నే లేచి వంటలన్నీ కంప్లీట్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా మనకి ఏం లేదు, మంచిగా నాలుగు స్టవ్లు నాలుగు బర్నర్లు పొయ్యిలు వచ్చేసినాయి. మనం వంట కూడా క్విక్గా చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి నేను క్లాత్ క్లాత్ తీసుకొని అయితే పొయ్యిని మొత్తం క్లీన్ నీట్గా తుడిచేసిన అనమాట. అప్పుడు చూడడానికి నీట్గా కనిపిస్తుంది, లేకపోతే మరకలు కనిపిస్తాయి అనమాట. ఎప్పుడైనా స్టవ్ క్లీన్ చేసినప్పుడు క్లీన్ చేసిన వెంటనే కొద్దిసేపు అంటే క్లాత్ తీసుకొని క్లీన్గా నీట్గా తుడిచేస్తే ఏంటంటే మనకు మంచిగా పొయ్యి అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను పొయ్యిని కూడా పొయ్యి పూజ చేద్దామని చెప్పేసి పొయ్యికి కూడా పసుపు కుంకుమతో అలంకరిద్దామని చెప్పేసి పల్పు పసుపు రాస్తున్నాను అనమాట. మనము ఏదైనా ఏదైనా పూజలైనా ఏమన్నా చేసేటప్పుడు ఏమన్నా నైవేద్యం అట్లాంటివి మనం ప్రిపేర్ చేద్దాం అనుకున్నప్పుడు కంపల్సరీ అయితే పొయ్యినైతే నీట్గా చేసుకొని మనం కొంచెం ఏమంటారు పసుపు కుంకుమ అట్లాంటివి పెట్టుకోవాలి. మనం మట్టి పొయ్యిలకు అట్లాంటిది వాళ్ళు పసుపు కుంకుమ అలాంటివి పెడుతూ ఉంటారు కదా, మనం మట్టి పొయ్యి లేదు కాబట్టి ఉన్న పొయ్యిని మంచిగా కడుక్కొని ఇట్లా బొట్లు పెడుతూ ఉండాలన్నమాట. అప్పటికి ఇప్పటికీ పనులలో మార్పులు వచ్చినాయి కానీ పనులు మాత్రం తప్పవు కదా, మనకి కంపల్సరీ చేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే పొయ్యి ఎంత అందంగా కనిపిస్తుందో, నీట్గా అయింది. పసుపు కుంకుమ పెట్టగానే పొయ్యికి ఎంత అట్రాక్షన్గా వచ్చేసిందో. ఇలాంటి పాజిటివిటీ అయితే పాజిటివిటీ మనం క్రియేట్ చేసుకుంటేనే ఇల్లు అనేది లక్ష్మీ కళగా కనిపిస్తుంది. సో దాని తక్క పక్కన ఒక ధూప్ స్టిక్ కూడా వెలిగించాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అమ్మవారి కోసం నా పాలు అయితే పెట్టాను. తర్వాత ఈ మార్నింగే కాబట్టి ఇంత మార్నింగ్ ఏం టిఫిన్ అట్లా చేయం కాబట్టి కొంచెం టీ తాగుదామని చెప్పేసి ఒక పక్కన టీ కూడా పెట్టేశాను. ఒక పక్క పాలు, ఇంకొక పక్క టీ పెట్టేశాను.
ఒక పక్క అయితే టీ కూడా పెట్టేశారనమాట. పూజ కూడా చేశానండి. పూజ చేసిన వీడియో అయితే చేయలేను, ఎందుకంటే నాకు అక్కడ స్పేస్ లేదనమాట. నాకు సపరేట్ పూజా రూమ్ లేదు, ఒక సెల్ఫ్లోనే పూజా రూమ్ ఉంటుంది. సో అందుకని నేను షూట్ చేయడానికి అక్కడ ప్లేస్ లేదనమాట, అందుకోసమే షూట్ చేయలేదు. సో పూజ కూడా కంప్లీట్ చే పూజ కూడా చేశానండి. సో పూజ వీడియో అయితే ఇక్కడ యాడ్ చేయడం లేదు. మొత్తం చేసిన తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో తీయడానికి అయితే అక్కడ ప్లేస్ లేదనమాట, ట్రైపాడ్ పెట్టుకోవడానికి నాకు అక్కడ స్పేస్ లేదనమాట. సో అయితే అదైతే క్లిప్పింగ్ అయితే చేయలేదు. ఇది ఫస్ట్ బ్లాగ్ కాబట్టి కొంచెం టెన్షన్గానే ఉంటుంది, ఏమైనా తప్పులుంటే ఇగ్నోర్ చేయండి. సో ఇక్కడ చూడండి, పూజ అయితే కంప్లీట్ చేసేసాను. నేనైతే ఈ విధంగా పూలు అయితే అల్లానమాట. అన్ని అన్నీ అయితే అల్లలేదు, రెండు దండలు మాత్రమే అల్లాను. మిగతా వాటికి పూలతో మామూలుగా పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి పాలు బెల్లం ముక్క అయితే నైవేద్యంగా పెట్టాను. తర్వాత ఈరోజు ఫ్రైడే కదా, కొంచెం పాజిటివ్ పాజిటివ్ వైబ్స్ ఉండాలని చెప్పేసి ఇక్కడ వచ్చేసి ఏమంటే సాంబ్రాణి అయితే వేస్తున్నాను. సో ఇల్లంతా సాంబ్రాణి ఈ విధంగా వేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుంది. అలాగే మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోతుంది, ఇల్లంతా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అన్నమాట. అందుకోసం ఇక్కడ నేనైతే నిప్పుల నిప్పులు పెట్టి సాంబ్రాణి వేస్తున్నాను అనమాట. సో మనం ద్వారానికి కూడా నేను సాంబ్రాణి ఇక్కడ వేస్తున్నాను. ఇక ఈ విధంగా మూల ప్రతి మూలలో తిరిగి ప్రతి మూలకైతే సాంబ్రాణి వేసి అంటే పొగ అనేది చూపించాను అనమాట. సో ఇల్లంతా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి.